ఇంత వరస్ట్ ప్లేస్ ఇంత బ్యూటిఫుల్ గా మారడం వెనుక ఒక వ్యక్తి ఉన్నారు.
ఎవరు నువ్వు?
వారే హైదరాబాద్ కు చెందిన కల్పన రమేష్ గారు. ఇంటీరియర్ డిజైనర్ అయిన కల్పన గారు వాటర్ కన్జర్వేషనిస్ట్ గా మారి తన టీమ్ అండ్ గవర్నమెంట్ సపోర్ట్ తో హిస్టారిక్ స్టెప్ వెల్స్ కి పూర్వ వైభవాన్ని తీసుకొస్తున్నారు. ఈ స్టెప్ వెల్స్ గ్రౌండ్ వాటర్ ను రీఛార్జ్ చేయడానికి గ్రేటెస్ట్ సోర్స్ గా అండ్ అర్బన్ ఫ్లడ్డింగ్ కి బెస్ట్ సొల్యూషన్ గా పనిచేస్తాయి. సికింద్రాబాద్ లో సెవెంటీన్త్ సెంచరీకి చెందిన దాదాపు ఇరవై రెండు లక్షల లీటర్ల వాటర్ కెపాసిటీ కలిగి ఉన్న బన్సీలాల్ పేట్ స్టెప్ వెల్ ఉంది. ఇది దాదాపు రెండు వేల టన్నుల గార్బేజ్ తో నిండి ఉండేది. కల్పన గారు వంద మంది ప్రొఫెషనల్స్ అండ్ వెయ్యి మంది వర్కర్స్ తో కలిసి ఈ సిక్స్ లెవెల్ స్టెప్ వెల్ ను దాదాపు రెండు సంవత్సరాలు కష్టపడి క్లీన్ చేసి వాటర్ సోర్స్ గా మార్చారు. ఇప్పటి వరకు దాదాపుగా తెలంగాణలో తొమ్మిదికి పైగా స్టెప్ వెల్స్ ను సక్సెస్ఫుల్ గా రీస్టోర్ చేశారు. అండ్ ముప్పైకి పైగా ఏన్షియంట్ స్టెప్ వెల్స్ ని రీస్టోర్ చేయాలని గోల్ కూడా పెట్టుకున్నారు. మోడీ గారు మన్ కీ బాత్ ప్రోగ్రామ్ లో ఈ ప్రాజెక్ట్ ని మెన్షన్ చేస్తూ ప్రశంసించారు. ఇలాంటి ఒక అద్భుతమైన పనికి సంకల్పం చుట్టిన కల్పన గారి గురించి మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి.